కడపలో పసుపు జెండా ఎగరవేస్తామని తెలుగుదేశం అభ్యర్థి మాధవిరెడ్డి, ఆమె భర్త శ్రీనివాసులు రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. వైకాపా ఎమ్మెల్యే అంజాద్ బాషా ఎన్ని కుట్రలు చేసినా ఫలించలేదని, ఆ ఫ్రస్ట్రేషన్తో కొన్ని చోట్ల తెలుగుదేశం కార్యకర్తలపై దాడులకు తెగబడ్డారని మండిపడ్డారు. అంజాద్ బాషా, ఆయన సోదరుడి అరాచకాలను సహించేది లేదని నిన్నటి ఎన్నికల్లో కడప ప్రజలు చాటి చెప్పారని హర్షం వ్యక్తం చేశారు. తెలుగుదేశం అధికారంలోకి వచ్చాక అంజాద్ బాషా సోదరులు ఊరొదిలి పారిపోవడం ఖాయమన్నారు.
ఎలక్షన్ ప్రశాంతంగా నడిచింది. ఎక్కడో కొద్ది చోట్ల ధన ధన ప్రభావం చూపించి కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శించిన కార్పొరేటర్లు అక్కడ ఇక్కడ సైక్లింగ్ చేసి కొంతమందిని తీసుకొచ్చి చేయాలని ప్రయత్నం చేయడం, వాటిని మా వాళ్ళు తిరుగు తిరగగొట్టడం కూడా జరిగింది. అలాగనే ఎలక్షన్ అంతా అయిపోయినాక ఇక పరిస్థితి అర్థమైపోయి వైసీపీ నాయకులు రెండు మూడు బూతులలో మిగిలిపోయిన ఓట్లు వేసుకోవడానికి ప్రయత్నించడము, దాన్ని కూడా ఎదురొడ్డి మేము పోరాడడం జరిగింది. నేను ఒకటే ఒక దాంట్లో కటిక వీధి దగ్గరున్న బూతులోకి వెళ్ళాను. వెళ్తే వాళ్ళు ఆరు గంటలు అయిపోయినా కూడా ఓటర్లను పిలుచుకొచ్చుకొని లోపలికి వేసేసుకొని వన్ సైడెడ్ ఓటింగ్ జరగాలని మా వాళ్ళని బయటికి దొబ్బేసేసేసి చేయాలన్న ప్రయత్నాన్ని వాళ్ళు విఫల ప్రయత్నం చేయడం జరిగింది. దాన్ని తిరగొట్టడం కూడా జరిగింది. ఎమ్మెల్యే గారు వచ్చి అంటారు బూతులలోకి వచ్చి, ఏ మొగాడు ఉన్నాడో నన్ను ఆపేవాడని చెప్పేసి, ఏ మొగాడో రమ్మని. అయ్యా బాబు, నేను మొగోడిని కాదు, ఓపెన్గా ఒప్పుకుంటున్నాను, నేను ఒక మహిళని, ఆడ మనిషిని. నీకేమైనా నీ మొగతనాలు చూపించుకోదలుచుకుంటే పోయి జంక్షన్లోకి పోయి చూపించుకో, పోలింగ్ బూత్లలో చూపిస్తే మాత్రము దానికి తగిన శాస్తి అయితే చేస్తాం. బూత్లో పోలింగ్ జరగాల, పోలింగ్ మాత్రమే జరుగుతుంది. మీ మొగతనాలు పోలీస్ స్టేషన్లకు ఎక్కండి, అసెంబ్లీలకు ఎక్కినా ఇన్ని ఐదు సంవత్సరాలకి ఎక్కడ ఎక్కలేదు, చూపించుకోకూడదు ఆడ మీ మొగతనాలు. ఎవరి ముందు మాట్లాడుతున్నావు ఇలాంటి బేకారు మాటలు? ఆడోళ్ళ ముందు మాట్లాడుతున్నావా? ఇదే నేను ఎనిమిది ఎనిమిది నెలల నుంచి ప్రజలకు చెప్తా ఉండేది, వీళ్ళకి సంస్కారం లేదు, ఆడోళ్ళు ఉంటే ఎలా మాట్లాడాలనే సంస్కారం లేదు, సంస్కారహీనులు వీళ్ళు. పది సంవత్సరాల నుంచి వీళ్ళని ఈ స్థితికి, ఈ సంస్కారహీనులను ఈ స్థితికి తీసుకొచ్చిన కారణము మనము రాంగ్ ఓటింగ్ చేయడమే. ఇది ప్రజలు కూడా తెలుసుకున్నారు. ఈ ఎలక్షన్లో వాళ్ళని తిరస్కరించడం కూడా జరిగింది. ఇంకా ఏమీ చేయక మళ్ళా నేను అక్కడి నుంచి వచ్చేసాక మళ్ళా లాల్బడిలో గౌస్ నగర్లో దౌర్జన్యాలు చేయడము, గౌస్ నగర్లో మరీ రాళ్ళు తీసుకొని కొట్టడం ఏంటి? దాదాపు మేము చెప్తూ ఉన్నాము, మేము అక్కడ లేము కానీ మేము విజువల్స్ కానీ మా వాళ్ళు చెప్పిన మాటలు ఏం చెప్తున్నాము. రాళ్ళు తీసుకొని కొట్టడం ఏంటి? మేము ఇదే చెప్తున్నాం చాలా రోజుల నుంచి. గంజాయి అలవాటు చేసి ఏమీ తెలియని అమాయకమైన యువతని చెడుదారి పట్టించి వాళ్ళకి ఇలాంటి రాళ్ళు, రప్పలు, కత్తులు, కటార్లు ఇచ్చేసేసి కడప నగర ప్రజల మీద దౌర్జన్యం చేస్తున్నారు. మామూలుగా ఎక్కడి నుంచో పోతున్న సామాన్యులు, ఆ దారిన పోతున్న వాళ్ళ మీద రాళ్ళు తగిలి వాళ్ళు ఇంజూర్ అవ్వాల్సిన పరిస్థితి.
నిన్న గౌస్ నగర్లో దొంగ ఓట్లు వేయాలని ప్రయత్నం చేస్తే దాన్ని అడ్డుకోగానే నడి రోడ్డు మీద బైఠాయించి రోడ్డును ఆధీనంలోకి తీసుకొని ఆ రోడ్ల నిర్మాణంలో జరుగుతున్న కంకరం తీసుకొని మా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద రాళ్ళదాడి చేశారు. రాళ్ళదాడిలో శివప్రసాద్ రెడ్డి, మురళీ కృష్ణ, అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి, ఇంకా ఐదారు మందికి గాయాలు కూడా అయినాయి. అయ్యా, నాకు కూడా వచ్చు. నేను నిన్న కనుసైగ చేసింటే గౌస్నగర్ కాదు, నువ్వు కడప జిల్లాను వదిలేసి బయటికి పోయేవాడివి. నేను ఎంతో ఓపికతో, సహనంతో ఎవరిని రెచ్చగొట్టకుండా చేశాం. ఈ విషయాన్ని ఈ అంజద్ బాషా గుర్తుపెట్టుకోవాలా. ఇరవై రోజుల తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నీ పరిస్థితి ఏందో నువ్వు మళ్ళీ కార్ల మీద ఎక్కి తొడలు కొట్టి అప్పుడు చూపించు నాయనా, నీ సంగతి తెలుస్తుంది.